ఫ్యాన్సీ శారీస్ కి, కంచిపట్టు శారీస్ కి పెట్టింది పేరు పూర్ణిమ ప్రింట్స్, కేపీహెచ్బి అండ్ మాదాపూర్.
నమస్కారం. కార్తీక పురాణం పద్నాలుగో రోజు పారాయణలోకి వచ్చాం. ఈరోజు కార్తీక పౌర్ణమి. అంటే మనకి పద్నాలుగో రోజే పౌర్ణమి వచ్చిందంటే ఒక్కొక్కసారి తిథి ద్వయం కదిలిపోతుంది. పదమూడో రోజున రెండు తిథులు కనపడుతున్నాయి. ఈ సంవత్సరం మనకి తిథులు కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నాయి చూడండి. మనం చతుర్దశి, నరక చతుర్దశి, దీపావళి ఒకేసారి జరిపేసుకున్నాం ఒక రోజునే. అలాగే నిన్నటి రోజున రెండు తిథులు ఉండటం వల్ల ఈరోజు పద్నాలుగో రోజే కార్తీక పౌర్ణమి పుణ్యదివసం వచ్చేసిందండి. మనం ఈ పదిహేను రోజుల పాటు ఏమీ చేయలేకపోయినా, అంటే ఉపవాసం ఉండలేదు, పొద్దున్నే స్నానం చేయలేకపోయాం, వేళకి దీపం పెట్టలేకపోయాము, ఎవరికైనా దాన ధర్మాధికాలు చేయలేదు, దేవాలయ దర్శనం చేయలేదు, కార్తీక పురాణ శ్రవణం కూడా చేయలేకపోయాము అనుకుందాం. ఈ పదిహేనో రోజునైనా కార్తీక పౌర్ణమి నాడు తెల్లవారుజామునే స్నానం చేయటము, నది వాపి కుప్ప తటాకాదులు లేకపోతే ఇంట్లో అయినా వేడి నీళ్ళు కాకుండా బోర్ వాటర్ ప్రిఫర్ చేయండి. కొంచెం వెచ్చగా ఉంటాయి, అంత చలేయకుండా ఉంటుంది. వాటిని స్నానం చేయటం, హరగంగే అని గంగా నదిని తలుచుకుని గంగే చేమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని ఇలాంటి ఒక శ్లోకాన్ని, లేదా మహానదుల పేర్లు గంగా గోదావరి కావేరి కృష్ణవేణి మనకు పేర్లు తెలుసు కదా, తుంగభద్ర సరయు, అలా ఏవైనా సరే నదుల పేర్లు తలుచుకుని పొద్దున్నే తెల్లవారే స్నానం చేయండి. ఇంట్లో ఒక దీపారాధన చేసుకోండి. భగవత్ సన్నిధిలో చేసి తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకోవచ్చు. కుదిరితే దేవాలయ దర్శనం చేయండి. ఏదైనా దానం చేయండి. ఇందులో మీరు వస్త్ర వస్త్రదానం చేయొచ్చు, అన్నదానం చేయొచ్చు, ఫలదానం చేయొచ్చు, ఒట్టిగా తాంబూలం దక్షిణతోటి ఇవ్వచ్చు, ఏదైనా నువ్వుల లడ్డు లాంటివి ఏమైనా ఇవ్వచ్చు, తీయని పదార్థాలు ఏవి ఇచ్చినా తప్పులేదండి. ఏది ఇచ్చినా మంచిది, అన్నీ ప్లస్సే మనకి. ఈ దానాధికం ఏదైనా నిర్వహించండి. పగలు ఉపవసించి రాత్రి భోజనం చేయొచ్చు, లేదా పగలే కొద్దిగా భోజనం చేసి రాత్రికి అసలు ఇంకేం తినకుండా, పౌ పౌర్ణమి అంటే చంద్రుడు ఆకాశ మధ్యంలో ఉన్నప్పుడు ఇంకా ఆహారం తీసుకోకుండా ఒట్టి ద్రవ పదార్థాలు తీసుకుని ఉపవాసం చేసుకోవచ్చు. తర్వాత ఈ మామూలుగా మనం ఏం చేస్తున్నాం, మొత్తం మన తెలుగునాటంతా కూడా కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం. సంవత్సరం అంతా మనం దీపారాధనలు సరిగ్గా చేసినా చేయకపోయినా, ఏదైనా ఇబ్బంది వచ్చినా, నెలసరి వల్ల నాలుగైదు రోజులు మన ఇంట్లో దీపారాధన జరగలేదని అనిపించినా దేనికైనా సమాధానంగా ఉంటుందని మూడు వందల అరవై ఐదు ఒత్తులని ఒకేసారి తులసి సన్నిధిలో కానీ, దేవాలయంలో కానీ, లేదా మన ఇంట్లో దేవతార్చన ఎక్కడ చేసుకుంటామో అక్కడ కానీ ఒక చిన్న ముగ్గు వేసుకోవటము, తర్వాత దీపారాధనకి ఒక మన మట్టి ప్రమిదలో ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని మధ్యాహ్నమే కొంచెం ఆవు నెయ్యి వేసి తడిపి ఉంచితే సులువుగా వెలుగుతాయండి, చక్కగా ఆహుతవుతాయి, దీపం చక్కగా నిలిచి వెలుగుతుంది. మేము ఈ అవకాశాలను బట్టి చేయండి. నెయ్యి చాలా మంచిది ఆవు నెయ్యితో చేస్తే.
కుదరకపోతే కొంచెం ఆవు నెయ్యి వేసుకుని తత్మాది మంచి నువ్వుల నూనెలతోటైనా సరే తడిపి దీపారాధన చేసుకోండి. భార్యాభర్త ఇద్దరికీ చెరుకొకటి అని పెట్టుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారండి. వాళ్ళ వాళ్ళ పద్ధతి ప్రకారం చేసుకోవచ్చు. ఒక మూడు వందల అరవై ఐదు ఒత్తులు మన ఇంటికి ఒక దీపం అని అనుకుని చేసుకున్నా తప్పులేదండి, చక్కగా అది కూడా మంచిదే. మీ మీ అవకాశాలను బట్టి కార్తీక పౌర్ణమి ప పర్వదినాన్ని సుసంపన్నం చేసుకోండి. పురాణంలోకి వద్దాం. ఇవాళ పద్నాలుగో రోజు పారాయణలో ఉన్నాము. అనంతరము అంబరీషుడు అంటే సుదర్శన చక్రత్తాళ్వారు వెళ్ళిపోయిన తర్వాత అంబరీషుడు దూర్వాస మహామునికి నమస్కరించి, ఓ మహాముని, నేను బహు పాపాత్ముడను, ఆకలితో ఉండి అన్నానికై ఇంటికొచ్చిన నిన్ను అలసట పాలు చేసిన మందభాగ్యుణ్ణు, అయినా కూడా నా యందు దయతో మరలా నా ఇంటికి అతిథిగా వచ్చావు. దయచేసి నా ఇంట విందారగించి నా ద్వాదశి పారణని పూర్తి చేసి నా సర్వదోషాలను ఉపశమింపచెయ్యి అని పరిపరి విధాలుగా ప్రార్థించాడు. దూర్వాసుడు అంబరీషుణ్ణి తన చేతులతోటి లేవనెత్తి, రాజా, ప్రాణదాతను తండ్రి అంటారు. ఇప్పుడు నువ్వు నా ప్రాణాల్ని కాపాడడం వల్ల నాకు పితృస్థానీయుడు అయ్యావు, తండ్రిగా భావించాలి. అయితే నిజానికి నేనే నీకు నమస్కరించాలి, కానీ బ్రాహ్మణుడును తాపసిని నీకన్నా వయోవృద్ధుణ్ణి అయిన కారణంగా నా నమస్కారం నీకు కీడు కలిగిస్తుందే కానీ మేలు చేయదు. అందువల్ల నీకు నమస్కరించట్లేదని ఏమీ అనుకోవద్దు నాయన. నేను నిన్ను చాలా కష్టపెట్టాను, అయినా నువ్వు నాకు ప్రాణభిక్ష పెట్టావు. నీ వంటి ధర్మాత్మునితో కలిసి భోజనం చేయటం మహద్భాగ్యం నాది అని చెప్పి అంబరీషుడి యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించాడు. ద్వాదశి పారణని అంబరీషుడితో కలిసి చేశాడు. అతని ఆతిథ్యాన్ని స్వీకరించి విష్ణు భక్తుల మాహాత్మ్య ప్రకటనార్థం పరీక్షకునిగా వచ్చిన దూర్వాసుడు ఆ సత్కార్యం పూర్తి కావడంతో తన ఆశ్రమానికి తరలి వెళ్ళిపోయాడు. విష్ణు భక్తి కలిగిన వాడికి ఎలాంటి భగవత్ సాక్షాత్కారం లభిస్తుందో దీనివల్ల, ఈ కథ వల్ల ప్రజలకి తెలియజేయటం కోసమే దూర్వాస మహాముని ఇతని అంబరీషుడి యొక్క ధర్మనిష్ట ఎలా ఉందో పరీక్షించి లోకానికి తెలియజేయటం కోసం దేవతల పనుపునే వచ్చాడని కూడా ఒక కథనం కనపడుతుందండి. పరీక్ష ముగిసింది, భోజనం చేసి ఆయన వెళ్ళిపోయాడు. కాబట్టి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాస జాగరణలు చేసి ద్వాదశి నాడు దానాదులను, ఏదైనా దానం చేయటము, ఎవరికైనా భోజనం పెట్టటము, లేదా మోయనివ్వటము అంటే స్వయం పాకం ఇవ్వటము, యా దాన్ని అట్లా నిర్వర్తించి బ్రాహ్మణ సమేతుడై ద్వాదశి ఘడియలు దాటకుండా పారణం చేయటం వల్ల అన్ని పాపాలు అంతరించిపోతాయి. దానం చేసి భోజనం చేయమంటున్నారండి. అవకాశాన్ని బట్టి చెయ్యండి, ఎలా కుదిరితే అట్లా. ఈ పుణ్యగాథను చదివినా, చదివించినా, రాసినా, వినిపించినా, వినినా కూడా ఇహంలో సర్వసౌఖ్యాలని పొంది పరంలో ఉత్తమ పదాన్ని పొందుతారు. చెప్తున్న నేను, వింటున్న మీ అందరికీ కూడా మోక్షం లభిస్తుందని కార్తీక పురాణం చెప్తోందండి. తర్వాత చూద్దాం. పూర్వోక్త విధంగా సూతుడు వినిపించిన కార్తీక మాహాత్మ్యాన్ని విని శౌనకాది ఋషులు, మహాభాగా, కలియుగ కల్మషగతులు, రాగాది పాశయుక్త సంసారగ్రస్తులు అయిన సామాన్యులకి సునాయాసంగా లభించే పుణ్యమేది?
అన్ని ధర్మాల్లోనూ అధికమైనదేది? దేవతలందరిలోకి దేవాధిదేవుడెవరు? దేనివల్ల మోక్షం కలుగుతుంది? మోహం దేనివల్ల నశిస్తుంది? జరామృత్యు పీడితులు, జడమతులు, మందులు, ధర్మ విచారణ సరైనదిగా తెలియని వారు అయినటువంటి ఈ కలికాలపు ప్రజలు తేలిగ్గా తెములుకుపోయే తెరువేమిటి అని అడిగారు. ఇది చూడండి, ఈ ప్రశ్నలన్నీ మన కోసమేనండి. ఎలా మోక్షం వస్తుంది? మోక్షం సంగతి పక్కకు పెడితే ముందు అసలు మనం ఎక్కడి వాళ్ళం, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాము, ఎక్కడికి వెళ్ళబోతాము, ఇదంతా ఎట్లా తెలియడం, మనకి ఎట్లా అర్థమవుతుంది? మనకు సాధారణంగా ఏం తెలుస్తుందంటే, చిన్నప్పుడంతా నన్ను హాస్పిటల్ నుంచి తెచ్చారని నమ్ముతాం మనం. హాస్పిటల్ నుంచి తెచ్చారు, అమ్మ గర్భము అవి మనకు అర్థం కావు. ఒక వయసు వచ్చాక తెలుస్తుంది. అమ్మా నాన్నలకి పుట్టామనుకుంటాం. ఈ అమ్మా నాన్నలకి పుట్టకముందు మనం ఎక్కడున్నాము అనేది మనకు తెలియదు. పోనీ మరణించారు తండ్రులో తాతలో మరణాలు చూస్తాం. మరణిస్తే వాళ్ళు కదలకుండా ఉండిపోవటము, వాళ్ళని తీసుకెళ్ళి ఎందులో అయినా కలిపేయటం, ఏమంది పంచభూతాల్లో కలిపేస్తాము. ఈ పంచభూతాల్లో కలిసిపోయింది ఎవరు? ఇందులో ఇంతకు ముందున్న కదలికగా ఉన్నవాడెవడు? వాడు ఎక్కడికి వెళ్ళాడు? అతను ఏం చేస్తాడు? అతను ఎక్కడ పుడతాడు మళ్ళీ? ఈ రకమైన విచారణ మనకి ఎప్పుడైనా ఉంటుందండి? ఏముండదు. అందులో సైన్స్ లేదు, సోషల్ లేదు. అంచేత మనం ఏ విచారణ చేయము. ఏ విచారము లేకుండానే సాధారణంగా తొంభై తొమ్మిది శాతం జీవులు కడతేరిపోతూనే ఉంటాయండి. పశుపక్షాది జంతుజాలానికి ఏమీ తెలీదు. వాటి జీవితం ఎలా ఉన్నాయో ఋతువుల ప్రకారం అవి ఏం చేయాలో అవి చేసి వాటి ప్రకారం వెళ్ళిపోతాయి. మనుషులకు ఋతువులు లేవు, బాగా విచారణ ఉంటుంది ఎంతో కొంత, బాగా కాబట్టి కొంత ఉంటుంది కదా. ఈ కథ నడిపిస్తూ ఉంటాం. అప్పుడప్పుడు కథలో మనకి రెండు మూడు సార్లు ఈ విచారణ వస్తుందండి. ఏదైనా ప్రసూతి వైరాగ్యము, తర్వాత శ్మశాన వైరాగ్యము కలిగినప్పుడు, ప్రసూతి వైరాగ్యం అంటే ఈ పిల్లలు పుడుతున్నప్పుడు ఆడవాళ్ళు చావు కేకలు పెడుతుంటే అప్పుడు ఒకసారి ప్రసూతి వైరాగ్యం వస్తుంది మనకి. ఎవరైనా మరణించినప్పుడు శ్మశాన వైరాగ్యం వస్తుంది. అప్పుడు ఒక విచారణ మనసు లోపల వస్తుందన్నమాట. మనం ఏమిటి ఈ జీవితం ఇంత బుద్బుదుప్రాయంగా ఉందేంటి అనిపిస్తుంది ఒకసారి. ఏమిటి ఒక ప్రాణం పుట్టాలంటే ఇంకోళ్ళిట చచ్చేంతకే బాధపడాలా అని కూడా అనిపిస్తుంది. కానీ ఆ క్షణం గడిచాక, సంతానం కలిగాక, పిల్లలకి శిశువును చూశాక ఈ ప్రసూతి వ్యవహారాన్ని తల్లులు మర్చిపోతారు, ఆ విని బాధపడి విచారించిన వాళ్ళు మర్చిపోతాం. శ్మశాన వైరాగ్యం తెల్లవారేసరికల్లా అన్ని పనులు వచ్చేస్తాయి, అన్ని రకాల పనులు, సమాధానాలు చెప్పాలి, వాళ్ళకి వీళ్ళకి చెప్పాలి, వచ్చిన వాళ్ళకి సమాధానం చెప్పాలి, ఇల్లు వాకిలు చూడాలి, కర్మకాండలో ఏమిటో అవన్నీ నడిపించాలి. అవి విచారిస్తూ కూర్చుంటామంటే విషయం నడవదు కదా, ఇక విచారణ లేదు, తాత్కాలిక వైరాగ్యాలు మాత్రమే వస్తాయి. ఈ వైరాగ్యాన్ని కంటిన్యూ చేయటం కానీ, దీని మీద పరిప్రశ్న మళ్ళీ మళ్ళీ మనని మనం ప్రశ్నించుకోవటం కానీ, ఎవరినైనా అడగటం కానీ మనం చెయ్యము. ఎప్పుడూ అత్యంత విషాదభరితమైన సంఘటనలు ఏవైనా జరిగినప్పుడు మనకి ప్రశ్నలు వస్తాయండి. ఆ ప్రశ్నలకి సమాధానాన్ని ఇట్లా ఏవైనా పురాణాల్లో మనం తెలుసుకోగలుగుతాం. మనంతటా మనకైతే ఏం ఆన్సర్లు రావండి, అన్నీ శేష ప్రశ్నలే ఇవి, మనకు అసలు అర్థం కాదు ఏం చేస్తున్నాము అని. అయితే ఇప్పుడు చెప్తున్నారు, మంచి ప్రశ్నలు వేశారని సూత మహాముని ఇట్లా చెప్తున్నారు. ఇలాంటి మంచి విషయాల గురించి ప్రసంగించుకోవటం వలన వివిధ క్షేత్ర తీర్థాటన తీర్థక్షేత్రాటన స్నానాల వల్ల, వివిధ యజ్ఞయాగాది నిర్వహణల వల్ల కలిగేటంతటి పుణ్యం లభిస్తుంది. ఇంతవరకు నేను మీకు చెప్పిన కార్తీక ఫలమే వే వేదోక్తమైనది. ఏమిటి ఇప్పుడు మనం ఇవన్నీ ఇట్లా డిస్కస్ చేయటం వల్ల ఏమవుతుందంటే, ఇవి వేరే వేరే ఊర్లు వెళ్ళి దేవతార్చన దేవాలయాలు చూసి అక్కడ తీర్థాటన చేసి స్నానం చేసి తర్వాత మన రకరకాల నది స్నానాలు చేస్తే ఎలాంటి ఫలితం లభిస్తుందో, ఇలా ఉత్తమ విచారణ వల్ల కూడా అలాంటి ఫలితమే లభిస్తుందట. వేదోక్తమైనది కార్తీక ఫలమే వేదోక్తమైనది. విశ్వానందకారకమైన కార్తీక వ్రతమే ఉత్తమ ధర్మము. కార్తీక వ్రతం అన్నిటికంటే ఉత్తమ ధర్మం, ప్రతివాడు ఆచరించవలసిందే దీన్ని. అయితే సర్వశాస్త్రాల్ని వివరించి చెప్పేందుకు నేను సమర్థుణ్ణి కాను, సమయము చాలదు గనక అన్ని శాస్త్రాలలోనూ ఉన్న సారాంశాన్ని చెప్తాను వినండి. విష్ణు భక్తి కన్నా తరుణోపాయము లేదు. ఈయన విష్ణు భక్తి గురించి చెప్తున్నాడండి. శివభక్తి కంటే కూడా తరుణోపాయం లేదు అనేది కూడా మనం ఇంకొక చోట ఇదే పురాణంలో వింటాం. దైవభక్తిని మించిన తరుణోపాయం లేదు, అది ఏ దైవమైనా సరే. అయితే ఈ దైవగాథల్ని వినేవాళ్ళు విగత పాపులై నరకదూరులై ఉంటారు. హరిహరుల ప్రీతిగా ప్రీతి కోసము స్నాన దాన జప పూజ దీపారాధనాదులు చేసే వాళ్ళకి పాపాలన్నీ వాటికవే పటాపంచలైపోతాయి. అందుకని మనం ఏం చెప్తామంటే రోజు నిత్య దీపారాధన చేయించుకుంటాం, చేస్తారు చాలామంది చేస్తాం. ఒకవేళ నిత్య దీపారాధన కుదరదు, చెయ్యరు. కార్తీకంలో ప్రత్యేకంగా దీపదా దానము, దీపము, స్నానము ఇవే కదా విధులు కదా. కాబట్టి కనీసం ఈ కార్తీకంలో అయినా దీపారాధన చేసుకోవటం. ఇంట్లో కుదరకపోతే దేవాలయంలో దీపారాధన చేయి. దేవాలయానికి వెళ్ళలేకపోతే ఇంట్లో వాకిట్లోనో, తులసి దగ్గర, వీధి వాకిలి గుమ్మంలోనో, ఎలాగో దేవతార్చన దగ్గర చేస్తాం. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే ఈ సంవత్సరం అంతా చేసిన చేయలేకపోయిన దాని సమస్య తీరి మనకి ఫలవంతం అవుతుంది మనం చేసినది. ఇంకా అక్కడి నుంచి స్నానం మనం నిత్యం చేసేదే, రోజు స్నానం చేస్తాం కదా. ఈ రోజు స్నానం చేయలేని దేశాల వాళ్ళ కథలు మనకు తెలియవు అసలు, మన పురాణాల్లో అవి లేనే లేవు. అందరూ స్నానం చేయాల్సిందే. ఎవడైతే స్నానం చేయడో వాడు మ్లేచ్ఛుడు, వేదబాహ్యుడు అని చెప్తారు. నిత్యము స్నానం చేయాలి. ఈ నిత్యం చేసే స్నానాన్ని ఏదో ఎనిమిదికో తొమ్మిదికో పది పదకొండులకో కాకుండా ప్రాతకాలానికి ముందే గనక స్నానం చేసి, స్నానం చేశాక నువ్వు అలవాటుగా చేసేటువంటి దీపారాధనని తెల్లవారుజామునే సూర్యోదయాత్ పూర్వమే కనుక చేసేస్తే ఈ ఒక్క నెల రోజులు చెయ్యి, నువ్వు ఈ సంసార సాగరాన్ని దాటగలుగుతావు, సులువుగా ఈ కథని నడపగలుగుతావు. ఇది పనిచేస్తుంది, ఇది ఈ ధర్మం ఇలా నడుస్తుంది. రేపొద్దున ఫర్దర్గా ఇంకా సమస్యలు రాకుండా, జీవితం అంటేనే సమస్యలమయం కదా, ఇన్ని కెరటాలు రాకుండా ఏదో తేలికపాటి పిల్ల కెరటాల మధ్య ఉయ్యాలలుగుతూ జీవితం ముందుకెళ్ళిపోతుంది. అయితే కార్తీక సూర్యుడు తులారాశి ఎందుండే నెల రోజులు కూడా విడవకుండా కార్తీక వ్రతం ఆచరించే వాళ్ళు జీవన్ముక్తులవుతారు. కార్తీక వ్రతాన్ని చేయని వాళ్ళు కుల మత వయో లింగభేదరహితంగా అంధతామిశ్రం అనేటువంటి నరకాన్ని పొందుతారు. నరకాన్ని పొందుతామో పొందమో అది వేరే సంగతి అండి. పురాణంలో మాత్రం క్లియర్గా ఖచ్చితంగా మీరు ఇది తెలిసి, ఇది karthika masam అని తెలిసి కూడా మీరు మాంసాహారం భోజనం చేస్తే నరకం తప్పదు. ఉల్లిపాయ తినకూడదు ఈ నాలుగు పర్వదినాల్లో అయినా తిన్నాము, నరకం తప్పదు. స్నానం చేయాలని తెలుసు, లేచాం పొద్దున్నే ఏ ఫోనో చూసుకుంటూ కూర్చున్నాం, నరకం తప్పదు. అట్లా అన్నమాట. చేయవలసిన విధిని తెలిసి కూడా మానేస్తే తప్పకుండా నరకం వస్తుంది. తెలిసి ఎంతో కొంత చేయగలిగితే కొంచెం అందులోంచి బయటపడతామన్నమాట. కార్తీకంలో నదీ స్నానం చేసేవాళ్ళు, అందున కావేరీ నదీ స్నానం చేసిన వాళ్ళు దేవతలతో కీర్తించబడతారు, విష్ణులోకాన్ని చేరతారు. మనం గంగా, గోదావరి, కృష్ణ ఎక్కడ తుంగభద్ర ఎక్కడైనా నదీ స్నానం చేయొచ్చండి. కావేరిలో చేసిన వాళ్ళు విష్ణు లోకాలకు చేరతారు. మిగిలిన నదుల్లో చేరిన వాళ్ళు చేసిన వాళ్ళు కూడా తక్క తప్పకుండా పునర్జన్మరహితమైనటువంటి స్వర్గద్వారాలను చేరతారట. తర్వాత విష్ణువార్చన, కార్తీకంలో స్నానం చేసి విష్ణువార్చన చేసిన వాడు వైకుంఠాన్ని పొందుతాడు. కార్తీకంలో స్నానం చేసి లింగార్చన చేసిన వాడు సాయుధ్యాన్ని పొందుతాడు, శివ సాయుధ్యాన్ని పొందుతాడు. ఈ వ్రతాచరణ చేయని వాళ్ళు వెయ్యి సార్లు చండాలపు జన్మల పాలవుతారు. ఇది క్లియర్. అంటే చేయాల్సిందేనని బలవంతం కోసం చెప్పబడిన వాక్యాలండి ఇవి. సర్వశ్రేష్టము, హరిహర ప్రీతిదాయకము, పుణ్యకరము అయిన ఈ వ్రతాచరణము దుష్టులకు లభించదు. సూర్యుడు తులారాశిలో ఉండగా కార్తీక స్నాన దాన జప పూజాదులు చేసేవాళ్ళు సర్వదుఃఖ విముక్తులై మోక్షాన్ని పొందుతారు. దీపదానము, కంచుపాత్ర దానము, దీపారాధనము, ధన ఫల ధాన్య గృహాది దానాలు అమిత పుణ్య ఫలప్రదాలు. కార్తీక ముప్పై రోజులు కార్తీక మహాత్మ్యాన్ని వినినా, పారాయణ చేసినా, వినిపించినా కూడా సకల పాపాలు నశించిపోతాయి, సంపత్తులు సంభవిస్తాయి, పుణ్యాత్ములు అవుతారు. ఇన్ని మాటలు ఎందుకు? హరిహరులకు ప్రీతిపాత్రమైన కార్తీక వ్రతాచరణ వల్ల ఇహపర సుఖాలు రెండూ కూడా కలుగుతాయి. దీంతో పద్నాలుగో రోజు పారాయణ పూర్తయిందండి. రేపు ఉదయం పదిహేనో రోజు మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.